ఈరోజు నేను డ్రీమ్ కేక్ బాక్స్లోనే చాక్లెట్ కేకు, తర్వాత బటర్ స్కాచ్ పేస్ట్రీ కూడా తయారు చేస్తున్నాను. ఈ విధంగా మీరు హాఫ్ కేజీ కేక్ అనేది తయారు చేసుకొని 3 భాగాలుగా కట్ చేసుకోండి. ఎప్పుడు ఏ విధంగా కేక్స్ మనం కట్ చేసుకుంటామో అలాగే. ఆ తర్వాత డ్రీమ్ కేక్ బాక్స్ తీసుకొని దాని సైజు ప్రకారంగా మీరు కట్ చేసుకోండి కేక్ని. ఆ వేస్ట్ అయిపోయిన కేక్ని ఏం చేయాలి అన్నది కూడా చెబుతాను. మీరు వాటితో కేక్ పాప్స్ తయారు చేసుకొని మీ పిల్లలకి ఇవ్వచ్చు. ఇప్పుడు స్టెప్ బై స్టెప్ మనం కేక్స్కి ఏ విధంగా అయితే కేక్ పెడతాం, సోక్ చేస్తాం, క్రీమ్ అప్లై చేస్తాం, అదే ప్రాసెస్ అనేది ఇక్కడ కూడా తయారు చేసుకోవాలి. ఈ ప్రాసెస్ ఎందుకు ఇలా తయారు చేస్తున్నామంటే వాళ్ళకి ఇలాగే కావాలని అడిగారు. డ్రీమ్ కేక్ అనేది కొద్దిగా స్వీట్ ఎక్కువగా ఉంటుంది, ఎక్కువ మొత్తంలో మనకి చాక్లెట్ ఉంటుంది. అలా కాకుండా ఇలా కేక్ లాగే డ్రీమ్ కేక్ బాక్స్లో కావాలన్నారు కాబట్టి ఇలా 2 ఫ్లేవర్స్ తయారు చేయడం జరిగింది. నేను ఎన్నిసార్లు మన వీడియోస్లో చెప్పినా సరే చాలామంది కామెంట్ చేసి అడుగుతారు డెలివరీ మీరే చేస్తారా అని. నేను ఎప్పుడూ డెలివరీ చేయనండి, వెన్యూకి కూడా తీసుకొని వెళ్ళి కేక్స్ అవి ఇవ్వను. ఓన్లీ ఎవరికి కేక్స్ అయితే కావాలి అనుకుంటున్నారో వాళ్ళే ఆ డెలివరీ పర్సన్ని బుక్ చేసుకుంటారు. వాళ్ళ చేతికి నేను కేక్స్ అనేవి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూస్తున్నట్టుగానే వాళ్ళు బుక్ చేసుకున్న డెలివరీ పర్సన్ వచ్చారు, వాళ్ళకి ఇచ్చేసాను. అతను చాలా జాగ్రత్తగా కేక్స్ అనేవి వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు నేను చూపించిన ఈ వీడియో మీకు నచ్చితే మటుకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రేమతో మీ శ్యామల.